హాయ్ ఫ్రెండ్స్, తాజా రాజకీయాల గురించి సరికొత్త అప్డేట్స్ రోజు మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన Telugu Topics యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత దాని పక్కనే కనిపించే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల మేము ఎప్పుడు వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది అందుతుంది.
ఒరే శివాజీగా, నీకేం తెలుసురా? ఒరే బాడుకోవు, పంబర్ రేగుతాదిరా కొడక, నీకు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు ఖబర్దార్. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం, నిత్యం ప్రజల కోసం పార్టీ పెట్టిన కాంచి ప్రజల కోసం పోరాడుతున్నారు గార్ది. మీ చంద్రబాబు లెక్క రాష్ట్రాన్ని దోచుకోలేదు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయలేదు. ఈ రోజు నువ్వు నీతి వాక్యాలు మాట్లాడుతున్నావా? నీకు ఏం అర్హత ఉందిరా బాడుకోవు? ఒక సినిమాల బాత్రూమ్లు ఊడ్చుకొని పనిచేసే గార్దివికి ఈ రోజు అమెరికాలో నీ కూతుర్లకి ఎలా చదివిస్తున్నావురా? ఎక్కడి నుంచి వచ్చిందిరా డబ్బురా బాడుకోవు? ఈ రోజు నువ్వు సొంత పిన్ని కూతుర్ని నీ చెల్లెళ్ళు లేపుకుపోయి పెళ్లి చేసుకునే గాడిదివిరా నువ్వు. ఈ రోజు మాట్లాడుతున్నావా? నీకేం తెలుసురా రాజకీయాల గురించి? చంద్రబాబు పెంపుడు కుక్కలల్లా రాష్ట్రాన్ని దోచుకొని తింటున్నారు. ఈ రోజు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మీద చంద్రబాబు వేసే కుక్క బిస్కెట్లు తీసుకొని నీచమైన మాటలు మాట్లాడతారా? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దేవుడున్నాడు, ప్రజలు ఉన్నారు సపోర్టు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చివరి ఎన్నికలని చెప్పి ఆయన ఓడిపోతున్నాడని చెప్పి నీలాంటి అవినీతి కుక్కలకు, దొంగ బాడుకలకు చంద్రబాబు ఉచ్చబోస్తుంటే తాగి జగన్మోహన్ రెడ్డి మీద నీచమైన మాటలు మాట్లాడతావురా బాడుకో. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు లేకుంటే రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుర్రా మీరందరూ కలిసి. ఈ రోజు రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని డిసైడ్ అయినారని తెలిసి ఈ రోజు పచ్చ మీడియాలు, నీలాంటి దొంగ బాడుకోలు, కొంతమంది పార్టీలు పెట్టి చంద్రబాబు కాడ ఉచ్చదాగే వాళ్ళందరూ ఈ రోజు నీచమైన మాటలు మాట్లాడతారా? రాష్ట్రం ఈ రోజు రాష్ట్ర ప్రజలు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ గా నిలబడ్డారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకుంటున్నారని తెలిసి ఈ రోజు మా మీద వ్యతిరేకత ఉంది. ఈ రోజు పోలింగ్ అని జరగకూడదని అని కోరుకుంటున్నారు ప్రజల్లారా. ప్రజల్లారా, 4 రోజులు టైం ఉంది పోలింగ్ కు. ఈ రోజు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏమి అల్లర్లు జరుగుతాయో, గొడవలు జరుగుతాయో, పోలింగ్ జరిగిస్తారో లేదో తెలియదు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా మీరు అలర్ట్ గా ఉండండి. దీన్ని మనమందరం తిప్పికొట్టాలి. విష ప్రచారాలు చేస్తున్నారు. ఆమె లక్ష్మీపార్వతి గారు వృద్ధురాలు, 60-65 సంవత్సరాలు మహాతల్లి, ఎన్టీఆర్ భార్య మీద నీచమైన మాటలు మాట్లాడుతున్నారు పచ్చ మీడియాలారా. అదే మీ చెల్లిని మీ అమ్మను బజార్లో పని పెట్టండి రా గాడిద నా కొడుకులారా. ఎందుకు బతుకుతున్నారా మీరు? ఈ రోజు ఎలక్షన్ల ముందర జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించలేక ఇట్లాంటి గుంట నక్కలు, దొంగ నాకొడుకులను తీసుకుని వచ్చి చంద్రబాబు ఇంత నీచాతి నీచమైన రాజకీయాలు నడుపుతున్నారా? ఏంటయ్యా మీ బతుకు? మీదొక బతుక, మీదొక రాజకీయమా? ఎక్కడ రెడ్ లైట్ ఏరియాలో పోయి వ్యభిచారం చేసుకుని రా గాడిద నాయల్లారా. ఈ శివాజీగా ఎక్కువ అవుతున్నావు. ఇంకా నీ తప్పు 100 తప్పులు కాదురా, 1000 తప్పులు దాటిపోయినాయి. నీకు చంద్రబాబు ఎల్లకాలం నీకు సపోర్ట్ ఉండర్రా. ఈ రోజు ప్రజల కోసం నిత్యం పోరాడే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నాకు ప్రజల ముఖ్యమని తిరుగుతున్నారు. మీలాంటి అవినీతి పరులను చంద్రబాబు కొనలేదురా.
ఈ రోజు ఎంత ఘోరమన్నా ఎలక్షన్లు వస్తున్నాయి 4 రోజులలో, ఎన్ని కుట్రలు చూడు, డ్రామాలు, పుకార్లు. విజయసాయి రెడ్డి ఆడిట్ చేయమంట, లక్ష్మీపార్వతి గారు ఇదంట, జగన్మోహన్ రెడ్డి ఇదంట అని చంద్రబాబు కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి కుక్కలకు గాడిదలకు వదిలిస్తున్నాడన్న. ప్రజల్లారా ఒక్కసారి ఆలోచించండి, ఇట్లాంటి దుర్మార్గులకు మళ్ళీ ఓటు వేస్తే ఎవరిని బతకనియాడు, అంత ఖతం చేస్తారు నాయలల్లా. ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. ఒరే శివాజీ, నీ అంతు చూస్తారా పాడుకో, నీకు అంత అహంకారమా, అంత కొవ్వారా? చంద్రబాబు కోట్ల రూపాయలు డబ్బు తెంగి జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడి స్థాయారా? సినిమాల బాత్రూంలో ఊడ్చే గాడిద నువ్వు, నీకు అంత అహంకారమా? తోలు తీస్తా గాడిద నాయలా, ఒళ్ళు దగ్గర పెట్టుకో, నువ్వు ఇంకా పోలేవు రేయ్. నీ పనికి నువ్వు అయిపోయింది, ఇరుక్కుపోయినావు నువ్వు. చంద్రబాబు ఆడే ఏసితే నువ్వు కానీ కొన్ని రాజకీయ పార్టీలల్లా ఈరోజు చంద్రబాబు కుక్క బిస్కెట్లు వేస్తుంటే జగన్మోహన్ రెడ్డి మీద మాట్లాడుతుంటే ప్రజలకు తెలియదా? ప్రజలకు అన్ని తెలుసు. చంద్రబాబు దొంగలకు లీడర్ చంద్రబాబు అని. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలారా అన్ని పార్టీలలో ఒకటే ఈ రోజు విష ప్రచారాలు చెప్పిస్తున్నాడు చంద్రబాబు, అన్ని మాట్లాడిస్తున్నాడు. ఈ రోజు మహిళల మీద కానీ లక్ష్మీపార్వతి మీద కానీ ఏ ఒక నీచాతి నీచమైన మాటలు మాట్లాడిస్తున్నాడు. ఈడు రాజకీయ నాయకుల ఇల్లు, వీళ్ళు మహిళలు కాపాడే వల్ల, వీళ్ళు దొంగలు ఇల్లు. రాష్ట్ర ప్రజలు ఒకసారి అడుగుతున్నాను, ఇట్లాంటి వ్యక్తులకు ఓట్లు వేయొద్దని నేను కోరుకుంటున్నా. శివాజీగా నా ఎలా నువ్వు నీ పని అయిపోయిందిరా గాడిదిగా. నీకు డబ్బు ఎక్కువ తిన్నావు, ఫుల్లుగా మందు కొట్టి బాగుతున్నావు, నీకు మత్తు దిగుతా ఉండు ఉండు, నీకు మత్తు దిగే టైం దగ్గరకు వచ్చిందిరా గాడిద నా కొడక.